హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారు కదా? మన వీడియోస్లో పశువుకు సంబంధించి అన్ని వీడియోస్ అనేది నేను అందిస్తున్నానండి. దీంట్లో ప్రధానమైనది పసుపు కొమ్ములు వేయటం అనేది చూసాము. అలానే పసుపు కొమ్ములు ఎలా పండుతాయి అనే అంశం గురించి కూడా తెలుసుకున్నామండి. దీంట్లో వచ్చేసరికి మనం పసుపు కొమ్ములు ఎలా త్రోముకుంటామనే అంశం గురించి చూసుకుందాము. మనకి పసుపు పండిన తర్వాత ఎలా ఏ విధంగా పండిద్ది, ఎట్లా పండింది అనేది గమనించవచ్చు అనే అంశం మీద కూడా మనం వీడియో అనేది చేసుకున్నాం. అయితే పసుపు కొమ్ములు అనేది బాగా వచ్చిన తర్వాత పసుపు కొమ్ములని మనం నేలలో సంబంధించి ఏదైతే నాగలి ఉంటుందో నాగలితో దున్నుకొని మనం పసుపు కొమ్ములు ఏరుకోవాల్సి ఉంటుందండి. దీనికోసం మనము ఏ విధంగా చేసుకుంటాం మనకు కనిపిస్తుంది. నాగలితో దున్నిన తర్వాత మనకి పసుపు కొమ్ములు అనేది ఈ విధంగా మనకి బయటకు అనేది వస్తాయండి. మీరు చూస్తే కనుక మనకి నాగలితో ఈ యొక్క పశువుకు సంబంధించి అంతా దున్నిన ప్రాంతం అంతా కూడా మీరు చూడొచ్చు. మనం కనుక చూస్తే పశువులు వచ్చేసరికి మనం పశువులన్నీ ఏదైతే మనం ఏరుకుంటామో ఏరుకున్న తర్వాత పశువు అంతా కూడా ఒక గుట్టలాగా మనము పోసుకుంటామండి. మనం కనుక చూస్తే ఇదంతా కూడా మనము ఈ యొక్క పసుపు అనేది పండించిన పసుపు అండి. మనకి బాగా దిగుబడి వచ్చిన రకంగా పసుపుని భావించవచ్చు. అలానే మనకి ఏ తెగుళ్ళు ఆశించుకోకుండా, అలానే ఇటువంటి ఈ యొక్క పోషక లోపాలు కనుక లేకపోతే నేలలో పసుపు అనేది చాలా సమృద్ధిగా పండుతుందండి. ఎక్కువ దిగుబడి ఇవ్వటానికి మనకి ఆస్కారం అనేది ఉంటుంది. కాకపోతే మనకి వాతావరణ పరిస్థితులను బట్టి బాగోలేని ఈ యొక్క తెగుళ్ళ వల్ల కానీ పసుపు యొక్క దిగుబడి అనేది చాలా వాటికి తగ్గిపోతుందండి. ఇందుకోసం మనము ప్రధానమైనది మనం పసుపు వేసిన తర్వాత అలానే మనకి తెగుళ్ళు అనేది నివారణ కోసం సరైన మందులు వాడకపోయినా కానీ మనకి పసుపు దిగుబడి అనేది చాలా వాటికి మనకి తగ్గిపోతుందండి. మనం కనుక చూస్తే మనకి పసుపు అనేది చాలా నాణ్యంగా ఉంటుంది. ఇవి ఇలా పసుపు అనేది ఒకసాట ఆరబోసుకుంటామండి. ఆరబోసిన పసుపుని మనము త్రోవిన పసుపుని ఒకసారి తీసుకెళ్ళి ఇటు గుట్టగా పోసుకుంటాం. ఈ గుట్ట చేసిన పసుపు ఏదైతే ఉంటుందో దీన్ని మనము ఈ యొక్క సంబంధించి ఎండబెట్టిన దాన్ని మనము ప్రధానంగా ఈ యొక్క పసుపుని అనేది మనము ఉడకబెట్టాలండి. ఉడకబెట్టిన పసుపుని కొన్ని రోజులు అనేది ఉడికించిన తర్వాత మనము ఎండబెట్టుకోవాల్సి ఉంటుంది. ఎండబెట్టిన పసుపుని మనము పచ్చి పసుపుగా ఎప్పుడైనా అమ్ముకుంటాము. పచ్చి పసుపు కాకుండానే మనము ఎండిన పసుపును కూడా మనం market లో అనేది అమ్ముకుంటామండి. దీనికోసం మనము ఏదైతే మనం ఎండటానికి దీన్ని ఉడకబెట్టుకోవాల్సిన అవసరం ఉంటుందండి. అలా ఉడకబెట్టిన తర్వాత కొన్ని రోజులకి ఎండబెట్టిన తర్వాత పసుపు అనేది ఎండిపోతుంది. అప్పుడు దీనికోసము మనము ఈ యొక్క రైతుల వద్దకి వ్యాపారులు అనేది వచ్చి పసుపు అనేది కొనుగోలు చేస్తారండి. ఈ విధంగా మనకి పసుపుకు సంబంధించి నాగలితో దున్నుకున్న తర్వాత పసుపు అనేది ఎలా సేకరించుకున్న అంశం గురించి కూడా మనం చూసామండి. మీరందరూ చూడండి, పసుపు కొమ్ములు అనేది ఎలా ఉన్నాయి ఏందనేది మీకు కనిపిస్తుంది. ఇది మనకి ఏదైతే పంట అనేది అయిపోయిన తర్వాత దిగుబడి ఏర్పడిన తర్వాతే ఉండే పసుపు అండి. ఇది ప్రధానమైన అంశం. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.